Telangana లో నేతల పర్యటనలు కొనసాగుతున్నాయి. ఇవాళ నిర్మల్, కామారెడ్డిలో మంత్రి కేటీఆర్ పర్యటించనున్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. మధ్యాహ్నం ఎన్టీఆర్ మినీ స్టేడియంలో కేటీఆర్ సభకు హాజరు కానున్నారు. Telangana లో నేతల పర్యటనలు కొనసాగుతున్నాయి. ఇవాళ నిర్మల్, కామారెడ్డిలో మంత్రి కేటీఆర్ పర్యటించనున్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. మధ్యాహ్నం ఎన్టీఆర్ మినీ స్టేడియంలో కేటీఆర్ సభకు హాజరు కానున్నారు. రైట్, ఇక ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడడానికి మా ప్రతినిధి మహేందర్ రెడ్డి ఫోన్ లైన్లో ఉన్నాడు. మహేందర్ రెడ్డి, ఈరోజు కేటీఆర్ గారు అయితే Telangana లో కొన్ని పర్యటనల తర్వాత అయితే ఈరోజు జరగబోతున్న ఎన్టీఆర్ మినీ స్టేడియంలో అయితే ఒక సభకు హాజరవుతున్నారు. ఆ సభకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
స్వాతి, ఇవాళ నిర్మల్ జిల్లాలో మంత్రి కేటీఆర్ పర్యటిస్తున్నారు. దాదాపు 1150 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు ఆయన శ్రీకారం చుట్టనున్నారు. ఉదయం హెలికాప్టర్ లో నిర్మల్ చేరుకొని కాల్వ నరసింహస్వామి ఎత్తిపోతల పథకాన్ని ఆయన ప్రారంభిస్తారు. అలాగే ఇప్పటికే హామీ ఇచ్చినటువంటి పలు శంకుస్థాపన పనులకు కూడా ఈరోజు ఆయన శంకుస్థాపన చేస్తారు, కొన్ని పనులకు కూడా. అలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో కేటీఆర్ పాల్గొంటారు. మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించే బహిరంగ సభలో కేటీఆర్ ప్రసంగిస్తారు. కేటీఆర్ పర్యటనకు సంబంధించి ఏర్పాట్లను మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి ఇప్పటికే పూర్తిగా పరిశీలించారు. అయితే ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో కేటీఆర్ ప్రతిరోజు కూడా ఒక జిల్లా, నియోజకవర్గాలు, మండలాలు, గ్రామాలు దాదాపు ఈ పర్యటనలో చాలా వరకు కూడా బిజీ బిజీగా గడిపేస్తున్నారు. అలాగే ఈరోజు ఎన్టీఆర్ స్టేడియంలో దాదాపు ఈ రోజు ఆయన సభా విషయంలో దాదాపు అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూనే ఇటు కేంద్రంలో నిన్న మోదీ ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ కు దానికి తగ్గట్టుగా కూడా ఆయన సభాముఖంగా చెప్పే అవకాశం కల్పిస్తుంది. నిన్న అయితే ఎన్డీఏతో కూటమి చేసుకోవాలన్నా కూడా వీలు కాలేదు, చేసుకోలేదు మేమని ప్రధాని చెప్పిన నేపథ్యంలో మరి ఈ రోజు కేటీఆర్ దానిపైన బహిరంగ సభలో పెద్ద ఎత్తునే మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. సో మొత్తానికైతే ఈరోజు నిర్మల్ జిల్లాలో దాదాపు 1150 కోట్ల రూపాయల పనులు నిధులకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో బిజీ ఉంటూ ఈ రోజు ఆయన పర్యటన చాలా బిజీ బిజీ గడిపే అవకాశం కనిపిస్తుంది.
అయితే మహేందర్ రెడ్డి, కేటీఆర్ ఈ సభకు ఎప్పుడు హాజరవనున్నారు? ఏ టైంకి ఈ సభ స్టార్ట్ అవనుంది?
ఉదయం నుంచి ఆయన ప్రత్యేక హెలికాప్టర్ లో అక్కడికి వెళ్తున్నారు. ఆ తర్వాత అక్కడ కొన్ని కార్యక్రమాలు, అలాగే ముందు ఎత్తిపోతల పథకాన్ని ఆయన ప్రారంభిస్తారు. తర్వాత శంకుస్థాపన కార్యక్రమాలు కూడా చేసే అవకాశం కనిపిస్తుంది. సో మొత్తానికైతే ఆయన ఈరోజు ఉదయం నుంచి ఆయన షెడ్యూల్ అంతా కూడా ప్రారంభమైందని తెలుస్తుంది. సో మొత్తానికి ఈ రోజు దాదాపు 9 గంటలకి ఆయన ఇక హైదరాబాద్ నుంచి ప్రారంభమై అక్కడికి బయలుదేరినట్టుగా సమాచారం అందుతుంది.
Right, thank you Mahender Reddy, thanks for the details.